तेजे स्वामी समर्थ स्वामी जगाची माऊली स्वामी कृपेची सावली अशी निरंतर माया आम्ही कुठे ना पाहिली आनंदाचे दान देई संकटात धाव घेई सारे सुमने श्वासांची स्वामी चरणी वाहिली तारण हा रसगुण साकार सदा हाकेसी धावून येई अपरंपार असा आधार तयाचा पार మనలా నే ధ్వజా స్వామి స్వామి శ్రీ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామీ సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ్ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామీ సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజే స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ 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 మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయే స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ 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 మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ స్ స్వామీ సమర్థ జయ స్వామి సమర్థ మార్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామీ సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మార్వ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయే స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ్ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ స్ స్వామీ సమర్థ జయ స్వామీ సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ్ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయే స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామీ సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామీ సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ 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 మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ్ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయే స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామీ సమర్థ జయే స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ్ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయే స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజే స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయే స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామీ సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామీ సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ స్ స్వామీ సమర్థ జయే స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామీ సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయే స్వామి సమర్థ శ్రీ స్వామి సమ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయే స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామీ సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయే స్వామి సమర్థ మహారాజ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ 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 మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయే స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజే స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయే స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజే స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ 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 మహారాజ్ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ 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 మహారాజ్ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ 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 మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ్ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ్ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామీ సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జే స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ్ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామీ సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమ జయ స్వామి సమ శ్రీ స్వామీ సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ స్ స్వామీ సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమ జయ స్వామి సమ శ్రీ స్వామి సమర్థ జయజే స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయే స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జే స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయే స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజే స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ్ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామీ సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మార్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మార్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ స్ స్వామీ సమర్థ జయ స్వామి సమర్థ మహారా శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారా శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామీ సమర్థ స్ స్వామీ సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారా శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారా శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మార్జ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మార్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారాజ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మహారా శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మారవ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామీ సమర్థ శ్రీ స్వామి సమర్థ జయ స్వామి సమర్థ మారత్ శ్రీ స్వామి సమర్థ జయజ స్వామి